మన ప్రభు అయిన యేసుక్రీస్తు శాశ్వతమైన ప్రేమతో, ఆయన ప్రేమ నీకు నాకు ఎప్పటి వరకు ఉంటుంది? శాశ్వత కాలం ఉంటుంది. ఇక మిగతా మిగతా వాళ్ళ ప్రేమలు ఎవరి కూడా శాశ్వతం ఉండవు. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం ఏ ప్రేమలు శాశ్వతం అని చెప్పేసి. కాబట్టి నిన్ను నన్ను ప్రేమించి శాశ్వతముగా ఆయన ప్రేమిస్తున్నాడు. నిన్ను నన్ను శాశ్వతంగా. అయితే ప్రేమించు వారి అందరికీ కృప చూపిస్తానంటున్నాడు. ఆయనని నువ్వు ప్రేమిస్తే నీ పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను ఆయనను నువ్వు గనక ఆరాధిస్తే నీకు ఎక్కడ శాశ్వతమైన ప్రేమ దొరుకుతుంది, శాశ్వతమైన ఆనందము దొరుకుతుంది. నిన్ను నిత్యము ఆనందకరమైన స్థానంలో నిన్ను నిలబెడతానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ పూట. అయితే ఒకటి, ఎప్పుడు ఇక్కడ కన్నీళ్ళు వచ్చినప్పుడు ఈ దేవుడు నాకు వద్దు, లేదు నేను ఈ బాధలు పడలేను అనుకుంటే ఆ ప్రదేశానికి వెళ్ళగలమా? ఆయన మీద శాశ్వత ప్రేమ నీకు ఉన్నట్లా? ఆయన నిన్ను శాశ్వతంగా ప్రేమిస్తున్నాడు. ఆయనకి ఇష్టమే, ఆయనకి ఇష్టము కాబట్టే ఈ రీతిగా దేవుడు నిన్ను వాక్యంతో బలపరచడానికి ఇంత అవకాశాలను మనకు కల్పిస్తూ ఉన్నాడు. అయితే మనము ప్రేమిస్తున్నామా లేదా, అదే మనకు కింద చెప్తుంది. ప్రేమించు వారి అందరికీ ఇప్పుడు మనము ప్రేమిస్తున్నాము అంటే ఖచ్చితంగా మనము శాశ్వతమైన స్థానంలో మనం ఉండగలం.